Hi friends, చూడండి ఇక్కడ మా పిల్లల కోసం మా ఇంటి దగ్గర ఉన్న నీళ్ళ కుంటలేకి నీళ్ళు వదిలినామన్నమాట. ఇప్పుడు హాలిడేస్ కదా, డైలీ వీళ్ళ కోసమే నీళ్ళు వదులుతున్నాం అనమాట. మొన్న ఒకరోజు మోటార్ చెడిపోయింది, వెంటనే మెకానికల్ పిలిచి రెడీ చేయించినామంటే మాకు ఇంటికి కూడా అవసరం నీళ్ళు. ఇంటి దగ్గరే కదా అనేసి ఆడుకొని ఇంకా బయట అయితే స్విమ్మింగ్ తీసుకువెళ్ళాలి, అక్కడ డబ్బు వేస్ట్ అవుతుంది. అందుకని ఇంటి దగ్గర ఇలా వదిలి ఈత నేర్చుకోమని వదిలినామన్నమాట. అయితే వీళ్ళు ఈత కాదు కదా, అందులో దిగి ఆటలాడుతున్నారనమాట. మా పిల్లలతో పాటు ఇంకో వేరే అబ్బాయి ఉన్నాడనమాట, మా ఇంటి దగ్గర ఉండే పిల్లడు. వీళ్ళిద్దరూ అయితే బోరు కొడుతుందనేసి ఆ అబ్బాయిని కూడా పిలుచుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి ముగ్గురికి కలిసి ఇదే పనే డైలీ. ఇంకా ఈ సమ్మర్ అయిపోయే వరకు వీళ్ళకి ఇదే పని. ఇంకా ఈడైతే నా చిన్న అబ్బాయి, వీడైతే భలే హ్యాపీగా ఆడుకుంటాడనమాట నీళ్ళలో. ఇంకా వదిలినాము, 1 అవర్ నీళ్ళు వచ్చినాయి అంతే. ఇంకా ఫుల్గా వస్తే ఇంకా వీళ్ళైతే మునిగిపోతారు. చూడండి బండలు ఉన్నాయి కదా, అంత హైట్కి వచ్చేస్తాయి. అంతవరకు వస్తే ఇంకా మేము వీళ్ళ దగ్గరే ఉండాలనేసి ఈ కొన్ని నీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళతో వదులుతామన్నమాట. ఇంకా లేదంటే వాళ్ళ కోసమే మేము ఇక్కడే ఉండాలి. చిన్నోడైతే మునిగిపోతాడు ఇంకా వస్తే, అందుకని కొన్ని నీళ్ళు వచ్చినోడి ఆడుకోమని వదిలేస్తాము. ఇవి చూస్తుంటే మన చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి కదా, మనం కూడా ఇలాగే మన చిన్నప్పటి రోజుల్లో ఇలాగే ఆడేవాళ్ళమేమో. ఒకవేళ మీరు కూడా ఇలా బావిల్లో ఈత ఆడింటే ఈ వీడియో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇలా చూస్తుంటే నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి అన్నమాట. మేమైతే ఈ బావుల్లో దిగకపోయినా ఇలాంటి కుంటల్లో అయితే దిగి ఆడుకున్నాం అనమాట. చెరువుల్లో కానీ చిన్న చిన్న గుంతలు ఉంటాయి కదా, అలాంటి చోట అయితే ఆడుకున్నాను నేనైతే. మీరు కూడా ఎలా ఆడుకున్నారో, ఎలా స్విమ్మింగ్ నేర్చుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. చూడండి నీళ్ళు వస్తున్నాయి కదా, ఎంత బాగా వీళ్ళ ఎంత అసలు అందులో దిగితే ఒక 4-5 గంటలు అయితే బయటకు రారనమాట. ఇంకా పిల్లల్ని ఆడుకొని ఇద్దామనేసి మేమైతే వదిలేసాము. అందులో వేడి కూడా చాలా ఉంది. కొద్దిసేపు ఇలానే నీళ్ళలో ఉండి ఆడుకొని అని వదులుతున్నామన్నమాట. ఈ ఇక్కడ ముందరున్న పిల్లలు ఇద్దరే నా పిల్లలు, ఇంకా వెనుకున్న అబ్బాయి వేరే అబ్బాయి అనమాట.